SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Darsi నగర పంచాయతీ కార్యాలయంలో విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ముందుగా విశ్వకర్మ చిత్రపటానికి municipal chairman Narapusetti Pichaiah, commissioner Maheswararao పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు, కార్యాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విశ్వకర్మ సృష్టికర్త అయినటువంటి మన హిందూ పురాణాలకు సంబంధించిన పురాణ సృష్టికర్త అయిన విశ్వకర్మ జయంతి వేడుకలు మన Darsi నగర పంచాయతీలో మన మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి నారపుశెట్టి పిచ్చయ్య గారు, అదేవిధంగా వైస్ చైర్పర్సన్లు మరియు మన తోటి కౌన్సిలర్లు అందరితో, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరితో జరుపుకుంటున్నాం. కావున ముందుగా అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ఈ యొక్క జయంతి వేడుకలకు వచ్చిన మన చైర్పర్సన్ గారికి, సచివాలయ సిబ్బంది అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Like, share, subscribe, and get notification.